Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత కొప్పోలు కోలాటం మాస్టర్ గారి సీనియర్ విభాగం గిత్తలు బ్రదర్. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కందుకూరు గ్రామం, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత కొప్పోలు ఐతరాజు సత్యనారాయణ గారి సీనియర్ విభాగం గిత్తలు బ్రదర్. సీనియర్ ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది. డ్రాలో రెండో నెంబర్ బ్రదర్. డ్రాలో రెండో నెంబరు కొప్పోలు కోలాటం మాస్టర్ గారి సీనియర్ విభాగం గిత్తలు.